ఫ్యాక్టరీ గురించి ఒక సమస్యను లేవనెత్తి ఆ కంపెనీని ఇక్కడ పెట్టుబడి పెట్టాల్సిన దాన్ని పక్క రాష్ట్రాలకు తరిమేశారు చూసారా? అలా చేయాలంటారా మీరు? లేకపోతే ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ప్రకారం క్వశ్చన్ వేసినా కూడా మీరైతే ఏ విధంగా చేయరో దానికి విరుద్ధంగా ఆయన తీసుకున్న నిర్ణయం ఈరోజు చెప్పిన జవాబు మంచిదంటారా? దీనికి స్ట్రైట్గా చెప్పగలుగుతారా?
ఏమో మరి మీకేం అర్థమైందో, నాకు అర్థమైంది అయితే
మీకేమర్థమైంది? పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట మీకేమర్థమైందో చెప్పండి.
అమర్ రాజా బ్యాటరీని మేమేమి తరిమేయలే, మేమేమి అమర్ రాజా బ్యాటరీ మీరు పుకార్లు పుట్టించుకున్నారు. తిరుపతి లడ్డులో కొవ్వు పదార్థం కలిసింది అంత నిజమా? అమర్ రాజాని వైఎస్ఆర్ కాంగ్రెస్
సరే సరే, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాంట్లో మీకేమన్నా తప్పుగా అనిపించిందా చెప్పండి.
సరే సరే, అది ఫ్రీజ్ అయింది, మీరు మాట్లాడండి.
ఫ్రీజ్ అయిపోతారు సార్ వాళ్ళు, ఇప్పటికే అయిపోయారు. నేను అదే చెప్తాను సార్, ఎంత హుందాగా ఆయన చెప్పారో సమాధానం, అది కూడా వీళ్ళకి ఎక్కకపోతే ఇంక వీళ్ళని ఎవరు మారుస్తారు వీళ్ళని?
Right,
కాబట్టి వీళ్ళని మనం ఇంకా కొన్ని రోజులు అబ్జర్వ్ చేయాలి.
అంటే
వీళ్ళు అప్పుడే మారరు, మారినట్టు నటిస్తారు అంతే. రేపు అసెంబ్లీకి రావడం కూడా అంతే చిత్తశుద్ధితో వస్తారు వీళ్ళు. ఏదో ఒక సాకు పెట్టుకొని అటెండెన్స్ కోసమనో, లేకపోతే ఎక్కడ జీతాలు రాకుండా ప్రజలు అడ్డుకుంటారని, ప్రజల్లో తిరుగుబాటు వస్తుందనో, జీతాలు తీసుకోకుండా పోతే ఇబ్బందులు పడతామనో, ఇలాంటి వాటి కోసం వీళ్ళు అసెంబ్లీకి వస్తారు తప్ప వీళ్ళలో చిత్తశుద్ధి ఏమాత్రం ఉండదు.
okay
లేకపోతే ఇంత సెన్సిటివ్ విషయాన్ని ఎంత జాగ్రత్తగా చెప్పారు ఆయన?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చిత్తశుద్ధి గురించి తెలుగుదేశం వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం లే.
okay okay Kiran Kiran respond. Okay okay
లేదండి, మీరు
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చిత్తశుద్ధి
okay
ప్రతిపక్ష
గురించి మీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం లేదు సార్.
Chinnappareddy గారు ఇస్తాను ఉండండి. చిన్నపరెడ్డి గారు ఒక నిమిషం, చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు ఒక నిమిషం, క్రాస్ టాక్ వద్దు.
మీరు ప్రజల దగ్గర నుంచి నేర్చుకోరు, జరిగిన గుణపాఠాలు అర్థం చేసుకోరు, వైఫల్యాల నుంచి గుణపాఠాలు నేర్చుకోరు.
Okay Kiran Kiran respond, Kiran Kiran respond.
మీరు మీరు ఇట్లే ఉంటారు.
Sir
అందుకే సామెత, ఏమైనా చేయొచ్చు కానీ మూర్ఖుల మనసు రంజింపజేయలేరంటారు. ఇదే కాబోలు.
సార్ సార్ ఒకటి సార్, ఇప్పుడు
సుగాలి ప్రీతి గారి కూడా గా చెప్పమనండి సార్. జనసేన వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి, వాళ్ళ నాయకుడు వివేకానంద రెడ్డి గారిని గుర్తు చేశారు కాబట్టి సుగాలి ప్రీతి గారికి సంబంధించిన దాని మీద కూడా డిమాండ్ చేయమని అసెంబ్లీలో ఇది ఒక గొప్ప అవకాశం వచ్చింది. పవన్ కళ్యాణ్ గారికి మొదటి ఆ కేసుగా తీస్తానన్నారు, దాన్ని తీయమని చెప్పేసి రికమెండ్ చేయమనండి సార్.
ఓకే
చెప్తా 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 అన్నీ చెప్తా. ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఉచిత సలహా ఇస్తాను సార్, తీసుకోమనండి. ఇప్పుడు రేపు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారు కదా, వచ్చినప్పుడు మా ఐదు సంవత్సరాల రెజీమ్లో సుగాలి ప్రీతి కేసుని మేమేమి చేయలేకపోయాం, మాకు చేత కాలేదు, మా వల్ల కాలేదు, మీరు అధికారంలో ఉన్నారు కదా, ఇప్పుడు మీరు చెయ్యండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని వాయిస్ రైజ్ చేయమని చెప్పండి. సుగాలి ప్రీతి అంశం మీద మాట్లాడే నైతిక హక్కు వన్ పర్సెంట్ కూడా వైఎస్ఆర్సీపీకి లేదు, లేదు.
మేము మేము ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చింది మేము, ఎందుకు మేము చేయలేదని మేమెందుకు చెప్పాలా? ఆ కుటుంబాన్ని మోసం చేసింది మీరు ప్రత్యక్షంగా పవన్ కళ్యాణ్ గారు, ఇంకా వేరే
లాగాలి,
సరే సరే
వాళ్ళు అనాల్సిన అవసరం లే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆ ఇంటికి వెళ్ళి అయ్యో తల్లి అన్యాయం జరిగిపోయింది, ఈ పాపకి అన్యాయం జరిగిపోయింది, న్యాయం చేస్తారని ఎవరి ప్రభుత్వంలో సార్? మీ ప్రభుత్వంలోనే అన్యాయం జరిగింది, మీరే చేస్తామన్నారు న్యాయం.
సరే ఓకే మాట్లాడండి. ఓకే క్రాస్ టాక్ చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు మీరు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు మాట్లాడలేదు కదా, ఎందుకు క్రాస్ టాక్ ఎవరికీ అర్థం కాదు.
జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేసిన దాకా అక్కడ అవకాశమే లేకుండా పోయినటువంటి పరిస్థితి.
కిరణ్
అర్థం కాకూడదనే నేను చెప్పేది అర్థం కాకూడదనే ఆయన మాట్లాడేది సార్. ఒకటి సార్, పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేన పార్టీ కానీ లేకపోతే ఆ ఇష్యూ అసలు బయటకు వచ్చేదా? జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు కనీసం సిబిఐకి కూడా సరిగ్గా ఇవ్వలేక, సరిగ్గా డాక్యుమెంటేషన్ చేయలేక చతికిల పడి చేతకాని ప్రభుత్వంలాగా మిగిలిపోయింది వైఎస్ఆర్సీపీ కాదా సార్? ఆవిడ సుగాలి ప్రీతికి ఆ పాప తల్లి గారు అనిల్ కుమార్ యాదవ్ గారిని వెళ్ళి కలిసి, బాబు ఇలా మా అమ్మాయికి ఇలా జరిగింది న్యాయం చెయ్యా అంటే you get out cheap people అని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ గారు మాట్లాడాడు. అది ఆవిడ స్వయంగా ఆమె చెప్పింది. ఈ రోజున వైఎస్ఆర్సీపీ వచ్చేసి ముసలి కన్నీరు, ఆ ఏదో ప్రేమ ఉన్నట్టు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ మా పార్టీ ఆర్థికంగా పీకల లోతు కష్టాల్లో ఉన్నప్పుడు ఒక సభ పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది సార్? అటువంటి పరిస్థితుల్లో వైఎస్ కర్నూలు వెళ్ళి మేము లాంగ్ మార్చ్ చేసాం ఆ పాప కోసం. ఆ పాపకి న్యాయం చేయాలనే చిత్తశుద్ధి హండ్రెడ్కి రెండు వందల పర్సెంట్ జనసేన పార్టీకి ఉంది, పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఒక ఇల్లు ఇచ్చాం, లేకపోతే ఒక plot ఇచ్చాం, ఇది కాదు, మీరు న్యాయం చేయాలి.
okay okay okay
కనీసం సిబిఐకి ఒక లెటర్ ఇవ్వలేకపోయారు మీరు, చేతకాని ప్రభుత్వం మీది.
okay okay Anjaneya Reddy గారు ఆంజనేయ రెడ్డి గారు.
మీకు సార్.